Hey hi friends, welcome to మన ట్రావెల్ వ్లాగ్స్. మనం అయితే ఇప్పుడే బయలుదేరుతున్నాం.
నైట్ అయితే ఫోన్ ఆగట్లేదు, అస్సలు ఆగుతలేదు నిద్ర. రెండింటికి లేచిపోదాం అనుకున్నా కానీ ఇక 2 తెల్లారింది. ఇక అట్లనే వర్షం వస్తుంది నైట్ మళ్ళీ అని ఇక వెళ్ళబుద్ధి కాలేదు. ఇక పొద్దుగాల అయితే అట్లనే వీడియో కింద తీసుకోవచ్చు అన్నట్టుగా బండి అయితే ఆపేసిన నేనే. ఇప్పుడైతే బయలుదేరుతాను. ఇప్పుడు మనం అయితే నెల్లూరు వెళ్ళి నెల్లూరు నుంచి కావాలి ఇట్లా వెళ్తున్నారు. మనం వచ్చిన దారిలో అయితే కాదు, వేరే దారి ఇది. చూద్దాం ఇప్పుడు పోయి. నెల్లూరు ఇంకా 10 కిలోమీటర్లు ఉందనంగా వర్షం అయితే స్టార్ట్ అయింది. అక్కడ నైట్ అయితే వచ్చింది, నైట్ టైంలో వచ్చింది అక్కడ. అందుకే నేను ఆ నైట్ టైంలో వర్షాలకి ఎందుకని గిల్లాని అయిపోయినాయి కదా, మళ్ళా ఇబ్బంది అవుతుందని పోలేదు. ఇప్పుడు వర్షం వస్తూనే ఉంది. ఇప్పుడు ఇక వర్షం వచ్చినా ఏది వచ్చినా వెళ్ళిపోవడమే. ఇంకా నైట్ అందులో నిద్ర వచ్చేసింది బాగా. మొన్న నిద్ర లేకపోతుంది నైట్, మొన్న అట్లనే వచ్చినా బండి ఏడాపకుండా మళ్ళీ నేను ఒక్కనే ఎవరికి తోలేది ఇబ్బంది అని ఇక్కడ ఆపి పండుకొని ఇక పొద్దుగా లేచిన వెళ్ళిపోవచ్చు. మధ్యాహ్నం 2-3 ఇంటికల్లా అట్లా అయితే అక్కడ ఫ్యాక్టరీ అంటాం. వర్షం అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎట్లా పడుతుంది వర్షం, ఘోరంగా పడుతుంది.
మనకైతే వర్షం అయితే నెల్లూరు దాటినాకనే వచ్చింది, తర్వాత రావట్లేదు వర్షం. ఇప్పుడైతే కావాలికి ఇంకా 20 కిలోమీటర్ దూరాలు ఉన్నాం. ఇక్కడ కావాలికి వెళ్ళి నుంచి వెళ్ళాలి. చూపిస్తా ఇప్పుడు ముందు ముందు రోడ్లు ఎట్లా ఉండాలి. రోడ్డు చూడండి, మామూలు బ్యూటిఫుల్ లేదు. చూడండి కంటైనర్ మీద మిల్లర్లు మన వర్క్లో నడుస్తాయి కదా, కాంట్రాక్టర్స్కి, కాలువలకు, ఇట్లా ఇళ్ళకు, ఇట్లా సీసీ రోడ్లకి ఇట్లా రెండు బండ్ల మీద 4 పోతున్నాయి అనమాట. ఇవి వర్షం అయితే వస్తుంది, చిన్న చిన్న జల్లు అయితే పడుతుంది. మళ్ళీ అక్కడక్కడ వస్తుంది, అక్కడక్కడ రావట్లేదు. వస్తే ఫుల్గా వచ్చింది కాదు, లేకపోతే స్లో వచ్చింది కాదు. మొత్తం ఇట్లా పడితే ఇబ్బంది. గ్లాసులు ఒక వైఫర్ వేయాల్సింది, వైఫర్ ఏమో తేడా కొడతలేదు. చూడండి మొత్తం మస్కలు మస్కలు పడుతున్నాయి. టిఫిన్ షాపులు అయితే ఒక్కటి దొరకట్లేదు. ఇక లాస్ట్కి అయితే ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ నడుచుకుంటూ వాళ్ళు బండి పక్కా పెట్టి. ఇంతసేపు అవుతుంది అనుకున్నావు, చాలా సేపు అవుతుంది. మనకైతే సీళ్ళు అయితే ఇచ్చారు, సీళ్ళు వేయాలి. ఈ సీళ్ళు వచ్చేసి ఇక్కడ ఇటు సైడ్ 3, వెనక 2, అవతల సైడ్ 3 వేయాలి. ఎందుకంటే ఏ పోతే మాత్రం బండి అయితే అక్కడ ఏట్లకైతే రానిరు, అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలకే రానిరు అసలు. ఇప్పుడు వేద్దాం మనం అయితే. తీసుకురా, దగ్గర తీసుకురా. ఇట్లా సీళ్ళు వేసుకోవాలి, సీళ్ళు వేసుకోకపోతే అక్కడ రానిరు బండి. ఇట్లా వేస్తే ఇట్లా ఇట్లుంటే సీల్ ఉండాలి, అట్లా అయితే అవుపడాలి బండి.
ఇక బండి అయితే ఇక్కడ ఉంది, బండ్లు అయితే వస్తున్నాయి. ఇంకే దెబ్బ దెబ్బ వెళ్ళిపోతే అయిపోతుంది. బండి స్టార్ట్ చేసుకొని ఎక్కడ ఆగలేదు, ఓన్లీ డైరెక్ట్ అక్కడనే ఫ్యాక్టరీ దగ్గర ఆగేది. ఇక జర్నీలు అయితే మాట్లాడుకుందాం వెళ్తూ వెళ్తూ. టైర్లు బాగున్నాయో చూసుకోవాలి ఒకసారి. బొగ్గులో పోయే కల్లా మొత్తం బండి చూడండి, వాష్ చేయించినా మొత్తం ఎట్లయిందో వాష్ చేయించినట్టు అయినట్టు అయింది. ఇంత నీట్గా ఉండే ఏమన్నా. మనకైతే వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. ఇక చూడండి ఎట్లా ఎట్లా పడుతుందో, మొత్తం అయితే తడిసింది. మనకి ఇప్పుడు వచ్చేసి గుంటూరు అయితే ఇంకా 135 కిలోమీటర్లు ఉంది. ఏలూరు 288. అంటే మనకు ఇప్పుడు చందమాల ఎక్స్ రోడ్ అట్లా అయితే వెళ్తాం మనం. ఇప్పుడు ఒంగోలు ఇప్పుడైతే మనకి ఎంట్రీ అవుతుంది. ఒంగోలు ఎంట్రీ అయినాక తర్వాత అద్దంకి, అద్దంకి తర్వాత చందమాల ఎక్స్ రోడ్, చందమాల ఎక్స్ రోడ్ తర్వాత గుంటూరు ఎక్స్ రోడ్ వస్తుంది. అక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్తే దాచేపల్లి, దాచేపల్లి నుంచి మేళ్లచెరువు అట్లా వెళ్తాం అనమాట మనం. మళ్ళీ అయితే మనం ఇప్పుడైతే గుంటూరు ఒంగోలు అయితే ఎంట్రీ అయినాకనైతే ఒకసారి చూపిద్దాం ఎట్లుంది ఆ రోడ్డు ఎలా ఉంది అనేది. నాన్ స్టాప్ ఒకటే రోడ్డు ఇదంతా హైదరాబాద్ మటుకు. లొకేషన్ అయితే మామూలుగా లేదు. ఇంక ఇక్కడ సైడ్ అయితే పొలాలు అనేది అయితే ఏం దున్నలేదు అనమాట. ఇక్కడ వర్షం అంతా లేకనో మరి ఎట్లనో మనకు తెలియదు. ఇటు సైడ్ అంత లేవు, మన సైడ్ ఉన్నంత. టోల్ గేట్ అయితే ఒకటి తగులుతుంది అనమాట ఇప్పుడు మనకు ఒంగోలు ఎంట్రీ అయ్యేటప్పుడు. మనకైతే ఇప్పుడు టోల్ గేట్ మీద అయితే హోటల్ అయితే ఉంటుంది అనమాట ఒంగోలుకి ఇంకా ఎంట్రీ కాకముందుకు. చూడండి పైన స్టెప్ రోడ్లు ఉంటుంది ఈ విధంగా. వర్షం అయితే కంటిన్యూ పడుతున్నాయి కాబట్టి ఇక ఆపేద్దాం బయట. హోటల్ చూడండి, లిఫ్ట్ సిస్టమ్ అనమాట దానికి పైకి. ఇది హోటల్ అయితే చూడండి, ఉన్నదే గిత్త టోల్ గేట్, దాని మీద హోటల్ అంటే ఇదే హైలైట్.
మనకైతే ఇప్పుడు లెఫ్ట్కి వెళ్తే మాత్రం ఒంగోలు కిందికి వెళ్తుంది అనమాట. పైకి వెళ్తే మన అద్దంకి వెళ్తే చక్కగా హైదరాబాద్ రోడ్ అనమాట. ఇది స్ట్రైట్కి వెళ్తే హైదరాబాద్ వెళ్తుంది. మనకు కోల్కతా అనేది సందమాల ఎక్స్ రోడ్ అనేది మనకు తగులుతుంది అక్కడ. అక్కడి నుంచి అయితే వెళ్ళాలి ఇప్పుడు మనం. కాకపోతే మనం హైదరాబాద్ రోడ్ అయితే వెళ్తాం.
మొత్తం
సిటీ అయితే అది చూపిస్తుంది కదా, అదే సిటీ. ముందు అక్కడి నుంచి మొదలు పెడితే అక్కడ దాకా అదే సిటీ. మనం మళ్ళీ ఇప్పుడు సిటీ నుంచి అవుట్కట్ నుంచి వెళ్తాం, మరి నుంచి
మళ్ళీ దగ్గర కొంచెం దూరం చూద్దాం ఒకసారి.
మనకైతే ఒంగోలు బీచ్ దిగంగానే అయితే ఒక యాక్సిడెంట్ అయితే జరిగిందనమాట. అది నైట్ టైంలో ఎప్పుడు జరిగిందో చూడండి. బొగ్గు బండ్లే అది ముందు పోయేదాన్ని అయితే వెనకంగా వచ్చి ఢీ కొట్టింది అది. అందుకే అట్లా యాక్సిడెంట్ అయితే అయింది. క్యాబిన్ మొత్తం గుల్ల గుల్ల అయిపోయింది అది.
ఇంత వర్షాల గిట్ట బండ్లు అయితే ఏమో స్పీడ్ పోతున్నాయి, ఎందుకంటే కూల్ వెదర్ కాబట్టి టైర్లు గిన ఏం హీట్ ఎక్కువ కాబట్టి మంచి ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. చూడండి అట్లా మంచిగా వస్తున్నాం. మనం ఇప్పుడైతే హైవే అయితే దిగినాం, దిగి ఇట్లా వెళ్తున్నాం. మిర్యాలగూడ రోడ్ అయితే వెళ్తున్నాం. మిర్యాలగూడ హైదరాబాద్ అట్లా వెళ్తుంది అనమాట. ఇది నల్గొండ, ఇది ఆ రూటు. కాకపోతే మనం ఇప్పుడు ఎట్లా అంటే దాచపల్లి పోగానే అక్కడి నుంచి రైట్కి వెళ్ళాలి. మనం నిన్న వీడియోలో అయితే సిమెంట్ అయితే అన్లోడింగ్ చేసినాం కదా, ఆ వీడియోలో అయితే ఉంటుంది. మనం అదే రూట్లో వచ్చినాం, మళ్ళీ అదే రూట్లో వెళ్తున్నాం. కాకపోతే ఇప్పుడు ఇక ఆ రూట్లో అయితే కొంచెం కొంచెం కవరింగ్ చేస్తాం అంతే, ఎక్కువ అయితే తీయను. ఇంకా అద్దంకి అయితే ఇంకా 7 కిలోమీటర్లు అవుతుంది ఇక్కడ నుంచి. ఇప్పుడు చూడండి మొత్తం చిలకలు అయితే ఇచ్చిపెట్టారు. వర్షాలు ఇక్కడ ఎక్కువ లేక అక్కడక్కడ పెట్టి అక్కడక్కడ పెట్టలేదు. వర్షాలు ఎటుకంటే టైంలో పడుతుంది. అద్దంకి అయితే ఎంట్రీ అయిపోయినా. ఇక్కడ నుంచి అయితే స్ట్రైట్గా ఒకటే రోడ్డు, మళ్ళీ చందమామ ఎక్స్ రోడ్ దాకా వెళ్తుంది ఇదే రోడ్డు. మళ్ళీ అక్కడ నుంచి ఇట్లా పిడుగురాళ్ళ అట్లా వెళ్తాం అనమాట. మనకైతే అద్దంకి ఊరు ఎంట్రీని అయితే ఫస్ట్ అయితే మనకు ఆంజనేయుల విగ్రహం అయితే అవపడుతుంది కదా, ఇక్కడ టెంపుల్ ఉందన్నమాట. అది పెద్ద విగ్రహం అది. మనం అయితే దాచపల్లి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా కొంచెం అయితే ఇంకో 20 కిలోమీటర్లు అయితే అదే. ఇక అక్కడి నుంచి అయితే రైట్కి వెళ్ళాలి మనం. అక్కడి నుంచి వెళ్ళి మేళ్ళచెరువు అక్కడ పోయి అన్లోడ్ చేయడమే. అక్కడ పోయినాక అయితే వీడియో తీస్తా. ఇక అయితే ఇప్పుడు బైపాస్ పడది కొత్తది, ఆంజనేయ అంటే ఇటు నుంచే పోతుంది లోపల నుంచి. బైపాస్ ఇంకా ఓపెన్ కాలేదు, అది కాంటాక్ట్ జరుగుతూనే ఉన్నారు. అందుకే ఇట్లా లోపలికి వెళ్ళి వెళ్తున్నా. ఆటో వాళ్ళు సైడ్ గిని ఎట్లే పెద్ద బండి వస్తుందా సైడ్ పోదామనేది లేదు. అది కంటార్లో పడి పోలే. ఇదే పిడుగురాళ్ళు వచ్చేసి ఇప్పుడు పిడుగురాళ్ళ నుంచి రైట్కి పోవాలి. మనం స్ట్రైట్ పోతే వెళ్ళిపోవచ్చు కానీ అట్లా పోనేయట్లేదు అనమాట పెద్ద బండి కాబట్టి. మనం అయితే ఇప్పుడైతే మట్టంపల్లి దాకా అయితే వచ్చేసినాం, బ్రిడ్జిని దాటేసినాం. పోయిన రోడ్ అనే నిన్నైతే ఏం తీయలేదు ఇక మళ్ళీ రిటర్న్ ఎందుకని. ఇక్కడ ఉంది కదా సాగర్ సిమెంట్, అది వచ్చేసి ఇక్కడ ముందు ఇంటర్నేషనల్ ఉంటుంది గేటు. ఇక్కడ నుంచి వెళ్తే లోపలికి వెళ్తాం అనమాట. నేను ఇంకా మటుకు వెళ్ళలేదు అలకు సువర్ణ వేరే వేరే అడిగి తిరిగిన కానీ ఇళ్ళకైతే వెళ్ళలేదు. ఇంకా చూడండి ఇక్కడనే గేట్ అయితే ఇదే ఇది అక్కడ ముందు ఒకటి ఉంటుంది సాగర్ సిమెంట్, ఇది ఇక్కడనే సాగర్ సిమెంట్, ఎన్సీఎల్, భవ్య సిమెంట్, ఈ మూడు ఒక దగ్గరనే ఉంటాయి అన్నమాట. మళ్ళీ మహా పక్కనే, దాని పక్కనే కానీ కొంచెం దూరం ఉంటుంది ఏదైనా. ఇక్కడ ఇక్కడ దీని యాడ్ వచ్చేసి ఇక్కడ అనమాట. సాగర్ సిమెంట్ యాడ్ వచ్చేసి ఇక్కడ ఎంట్రన్స్ గేట్ ఇక్కడ ఈయనే గేట్ ఇక్కడ పోయి వెళ్తే అయిపోతుంది. ఇక్కడ పిలుస్తారు మైక్లో ఆర్డర్, అక్కడ పోయి చూస్తారు. ఇగో ఫ్యాక్టరీకి అయితే వచ్చినా, ఇక ఇక్కడైతే ఆపుకున్నాం ఇక పార్కింగ్లో. ఇక ఆఫీస్లో అయితే ఇచ్చి వచ్చినాయి పేపర్లు. ఇక మనకు పిలిస్తే వెళ్ళిపోవడమే. ఇక మన వీడియో అయితే కొత్త చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, take care. మన నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.